అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ లోకం చూడని కన్నీరు. రచన చెహోవ్ గారు. మరి కథలోకి వెళ్దామా? అమ్మయ్య, డ్రింకు ముగిసింది, ఇంకా భోజనం కావాలి. మరీ ఎక్కువ అక్కర్లేదు, కాసింత ఖాళీ కడుపుతో నిద్రపోకుండా. పైగా ఇప్పుడు అర్ధరాత్రి దాటింది. పెద్ద ఊళ్ళలో అయితే చక్కగా రాత్రి అంతా ఊరు మీద తిరుగుతూ తింటూ తాగుతూ గడపచ్చు. కానీ ఈ దరిద్రపు కొట్టు ఊళ్ళో చీకటి పడిందంటే చాలు హోటళ్ళన్నీ మూసేసుకుంటారు. తాగిన తర్వాత తినటం చాలా అవసరం, లేకపోతే సారా పేగుల్ని కోసేస్తుంది. నిజమేరా, ఏం చేద్దాం, రెండు దాటింది తెలుసా. చచ్చి గీ పెట్టినా ఎక్కడా తిండి దొరకదు ఇప్పుడు. కాసింత ఒక చికెన్ ముక్క, ఒక మటన్ పిసరు, పోని ఒక పకోడీ, ఒక బజ్జీ, ఉడకబెట్టిన సెగలు శనగలు లేదా చా చేప వేపుడు. అసలు ఇలాంటప్పుడు తందూరి చికెన్ లాగిస్తే చూసుకో. భోజనం తలుచుకుని అందరికీ నోరూరింది. ఆకలి మరింత జోరైంది. నిన్న నేను first class mutton roast puri తిన్నాను తెలుసా. రెండు నెలల క్రితం నేను దక్షిణానికి వెళ్ళినప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి వంటకం తిన్నాను. ఏమిటో తెలుసా? అక్కడ ఒక రకమైన చేప దొరుకుతుంది. దాన్ని పాలల్లో వేయాలి. అలాగ చేప ఇరవై నాలుగు గంటలు పాలలో ఈత కొడుతుంది. తర్వాత మసాలా దట్టించి దాన్ని ఫ్రై చేస్తే ఆహా, ఏమి ఘుమఘుమ, ఏమి రుచి. ప్రతి మనిషి జీవితంలో కనీసం ఒక్కసారన్నా అలాంటి అనుభవం ఉండాలనుకో. ఒకసారి మేము వేటకెళ్ళి అడవి పందిని కొట్టి కట్టెల మీద కాల్చి తిన్నాను తెలుసా. కాసింత ఉప్పు నిమ్మరసం కూడా ఉంటే ఇంకా చెప్పేదేముంది. జ్ఞాపకాలతో ఆకలి మంటలు రగులుకున్నాయి. అందరి నోట ఒకే మాట, తిండి, చికెన్, మటన్, చేప, బిర్యానీ. సర్లేండి వెదవల్లారా, అప్పటి నుంచి మీరు తాగించింది మీకు తాగించింది నేనే కదా. ఎలాగోలా నేను ఇంత తిండి కూడా అరేంజ్ చేస్తాలే, తప్పుతుందా? ఈ రాత్రి బయట ఎక్కడా తిండి దొరకదు కానీ మా ఇంటికి రండి, ఉన్నదేదో పెడతాను. మా ఆవిడ నిద్రపోతూ ఉంటుంది, ఆమెకు మెలకు రానివ్వకూడదు. చప్పుడు చేయకుండా నా గదిలో కూర్చోండి, ఆవిడ లేచిందంటే మాత్రం అందరికీ బడిత పూజ తప్పదు అంటూ మిత్ర బృందాన్ని సాదరంగా ఇంటికి ఆహ్వానించాడు. పని మనిషి తలుపు తీయగానే తూలుతూ వచ్చిన ఆమె మిగతా తాగుబోతులు లోపలికొచ్చి కూలబడ్డారు. ఒరేయ్, అమ్మగారిని లేపొద్దు గాని లోపలికెళ్ళి కాసిని ఉల్లిపాయలు, క్యారెట్లు, ముల్లంగి, దోసకాయ ముక్కలు వేసి కాస్త కాస్త ఉప్పు మిరియాల పొడి చల్లి తీసుకునిరా అంటూ పని మనిషిని ఆదేశించాడు అతను. మా ఆవిడకి ఆరోగ్యం బాగోలేదు, ఆమె ఏమీ వంట చేయలేదు, ఇప్పుడు ఉన్నదాంతో సరిపెట్టుకుందాం. లోపలికి వెళ్ళొచ్చిన పని మనిషి యజమాని చెవిలో ఏదో చెప్పాడు. ఓ అలాగా, పర్వాలేదులే, ఆవిడ కిచెన్ లాక్ చేసి తాళం చెవి దగ్గర పెట్టుకుందట, తప్పదు మరి. కిచెన్ ఓపెన్ చేసి పెట్టామనుకో ఈ పని వాళ్ళు తెల్లారేసరికి సరుకులన్నీ కాజేస్తారు. ఇప్పుడే వస్తానంటూ లోపలికెళ్ళి ఇదిగో నిన్నే, ఒక్క నిమిషం అంటూ పెళ్ళాన్ని తట్టాడు రెబ్రో బెఫెన్. ఏం కావాలి? ఏం లేదే, నువ్వు పడుకో. ఆ తాళం చేతులు ఒకసారి వాళ్ళకి తలా ఒక క్యారెట్ ముక్క పెట్టి పంపిస్తాను వెదవలకి. పాపం నన్ను నమ్ముకుని ఇంత దూరం వచ్చారు, పెద్దవాళ్ళు, మర్యాదస్తులు. ఏదో కాస్త పార్టీ చేసుకున్నాం, హోటళ్ళు కట్టేశారు, బయట తిండి దొరకలేదు, ఆకలితో నకనకలాడిపోతున్నారు. ఉన్నదేదో కాసింత పెడితే సంతోషిస్తారు. ఆహా, అప్పటినుంచి తప్పతాగి ఇలా వచ్చారన్నమాట. ష్, వాళ్ళు వింటారు జాగ్రత్త. నీ వంటి ఉత్తమ ఇల్లాలు వాళ్ళకి ఏదన్నా చేసి పెడుతుందని వచ్చారు. వాళ్ళకు నువ్వు సాక్షాత్తు అన్నపూర్ణవనుకో. ఏమిటి నీకు డోసు ఎక్కువైంది, నోరు మూసుకుని పడుకో. అర్ధరాత్రి తాగుబోతుల గుంపును ఇంటికి తేవడానికి సిగ్గు శరం లేదా? ఇది సంసారాల కొంప లేక నీతో పాటు నన్ను వీధిలోకి ఈడుస్తావా ఏమిటి? పిల్లలున్నారని ఇంగితమైనా లేదు, తాగుబోతు వెధవలు. ఏయ్, ఏమిటా మాటలు? అలుపిస్తే నువ్వు, మరీ అలుసిస్తే నువ్వు నెత్తికెక్కి కూర్చుంటావు. కయ్యాల మారిదానా, నీ సంగతి నాకు తెలీదా? ఒక్కనాడు ఈ ఇంట్లో నాకు శాంతి లేదు నాకు. నువ్వెక్కడ దాపురించావే నా ప్రాణానికి? ఏదో అడిగారు కదా అని ఫ్రెండ్స్ని తీసుకొస్తే ఎలాగైనా సాధించటం నీచురాలా. మొదలైందా రామాయణం? పగటిపూట ఇంటికొచ్చే మర్యాదస్తులు ఎవరూ లేరు, అందుకని తప్ప తాగి ఇంటికొచ్చి గోల చేస్తారు. నీకు సిగ్గు లేదు, వాళ్ళకి లేదు. ఒకరింటికి అర్ధరాత్రి ఎలా వెళ్ళాలా అనే జ్ఞానం ఉందా? ఇదేనా మర్యాద? గయ్యాళి మొండ, ఆకలితో ఇంటికొచ్చిన ఫ్రెండ్స్ని తిండి పెట్టక తరిమేస్తే నాకెంత అవమానం. నీ స్వభావం నాకు తెలిసే, నాకు తలవంపులు లే తేకపోతే నీకు తృప్తి ఏది? ఇంట్లో తాచుపామును పెట్టుకున్నాను నేను. హా, మొదలైన ఆ శాపనార్థాలు, ఈ సంసారం దాగలాడా అంటూ ఆమె లేచి కూర్చుంది. ఆ పైకేమో పతివ్రతలాగా సావిత్రి సీత నాకు పోటీ అన్నట్టుగా ఉంటావు, లోపలేమో నోరు మూసుకోయక. నా దేవత, నా ప్రాణం, ఆ తాళం చెవి ఇవ్వవే. అలాగా భార్యాభర్తలు చాలాసేపు సాధించుకుని, తిట్టుకుని, శపించుకుని, వేడుకుని, ప్రాధేయపడి, ఏడ్చి, మొత్తుకుని అలిసిపోయారు. నేను చస్తే గాని నీ కళ్ళమంట చల్లారదులే అంటూ ఆ ఇల్లాలు లేచి వంటింట్లోకి వెళ్ళింది. మా ఆవిడికి నేనంటే ఎంత ప్రేమో, మీకోసం వంట చేస్తానంది. ఒక్క నిమిషం ఓపిక పట్టండి. మేడంకెందుకండి ఇబ్బంది ఈ రాత్రి? పర్వాలేదులే, మా ఆవిడకి నా మీద ఉన్న గౌరవం ఆపేక్ష అలాంటిది. కన్నీళ్లు తుడుచుకుని జుత్తు సరి చేసుకుంటూ హాల్లోకి వచ్చి నిల్చుంది ఇల్లాలు. సారీ మేడం, మా వల్ల మీకు ఎంత కష్టమో. కష్టమా? భలేవారే, మీరింటికి రావటమే నా అదృష్టం. చిటికలో వంట అయిపోతుంది, రెస్ట్ తీసుకోండి. కిచెన్లో స్టవ్ వెలిగింది, వంట ప్రారంభమైంది. గృహమే స్వర్గసీమ. వివాహ జీవితంలో ఉన్న సుఖమే ఇది. ఎప్పుడు ఏ వేళ ఇంటికెళ్ళినా చక్కగా వేడివేడిగా రుచికరమైన భోజనం టేబుల్ మీద రెడీగా ఉంటుంది. భార్యలున్న వాళ్లే అదృష్టవంతులు. ఆ రాత్రి ఆయన ఇంట్లో సుష్టుగా భోంచేసి ఒటోచి తన కొంపకు చేరుకోగానే, వచ్చావా? దా, ఇప్పటికి జ్ఞాపకం వచ్చిందా ఇల్లు? ఫు, మనుషులు గారు మీరు అంటూ ఆహ్వానించింది భార్య.
నోరు ముయ్యవే, నాలిక కోసేస్తాను ఏమనుకుంటున్నావు దుర్మార్గురాల. ఆ ఆ భార్య ఉందే ఆమె మహా ఇల్లాలు, దేవత. ఎంత ప్రేమగా ఎంత ఓపిగ్గా ఎన్ని రకాల వంటలు చేసి పెట్టిందో. ఆహా, ఆదర్శ దాంపత్యం అంటే అలాగుంటాయి. ఇక వాడెంత అదృష్టవంతుడో అంటూ తూలి పక్క మీద పడిపోయాడు ఇంకొకతను. అదండి ఆ ఇంట్లో ఏం జరిగిందో అతనికి తెలియదు కదా. ఆ ఇంట్లో ఆల్రెడీ ఆయన తిట్లు తిన్నాడు, అన్నీ తిన్నాడు, అంత కాళ్ళు పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత ఇంకా తప్పదన్నట్టుగా ఆమె చేసి పెట్టింది. కానీ ఈయనేమంటున్నాడు ఇక్కడికి వచ్చి, ఆ ఇంట్లో ఆమె పోయి చూడు ఎంత చక్కగా చేస్తుందో అంటున్నాడు. ఎక్కడికి పోయినా ఇవే ఉంటాయండి. కాకపోతే ఏంటంటే ఆ తాగుబోతులు కాబట్టి వాళ్ళు అలా సంతృప్తి పడిపోతుంటారు అంతే. ఆ ఈడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇంకో చోట అని. ఏదేమైనా కథ చివరికి వాళ్ళు అనుకున్న ప్రకారంగానే సుఖ సుఖాంతం అయింది. కానీ తిట్లు మాత్రం పడ్డారు. అంతకంటే మనం చేయగలిగింది ఏముంది. Thank you.